ఫైనల్గా సార్ ఇప్పుడు హనుమాన్ ట్యాంక్ సెవెంటీ పర్సెంట్ అది డెమాలిష్ చేసినారు సార్.
అవును, అది ప్రాబ్లం ఉంది.
అది అయిపోయిందే అబ్బాయి.
లే అది
ఇంతవరకు అది పక్కన పెట్టేసినారు.
చెప్తాను
అది దాని పరిస్థితి ఏమి? ఎందుకంటే ఇప్పుడు
చెప్తాను అది పోయి మేము కూడా చూసాము.
సార్ అది హనుమాన్ ట్యాంక్ క్లియరెన్స్ చేయించాం సార్ మొత్తం చుట్టుపక్కల కూడా. ఇంకా రెండు ట్రిప్పులు ఉంది, మన పైప్ లైన్ ఉందనేసి పెండింగ్ పెట్టాము అంతే సార్. అది కూడా క్లియర్ చేసేస్తే మనం వాడుకోవచ్చు సార్.
కాదు సార్, అది ఇప్పుడు కూల్చాలి కదా సార్, ఇంకా ఉంది కదా సార్.
ఆ, లేదు, దానికి పెట్టింది మనకి ఎస్టిమేట్ పెట్టింది కూడా దానికి పైన ఫ్లోర్ లేయర్ మాత్రమే పెట్టారు, షట్టరింగ్ ఉండే ఏరియా మాత్రమే పెట్టారు. కింద do dome bottom dome మనకి పిల్లర్స్ అంతా స్ట్రక్చర్ బాగానే ఉంది. దాన్ని డెమాలిష్ చేయాలంటే చుట్టుపక్కల ఇల్లు అన్ని ఇబ్బంది అవుతుంది అనేసి ఎస్టిమేట్ అంతవరకు పెట్టారు సార్ ప్రొవిజన్ అప్పుడు.
దానికేం లేదు సార్, మీరు పిల్లర్స్ డెమాలిష్ చేద్దండి.
ఆ.
ఆ పైన సర్కిల్ ఉంది కదా మీకు, బేస్ స్ట్రక్చర్ కాదు సార్, బేసు పైన.
అదంతా స్ట్రక్చర్ బాగుంది సార్. వాటర్ వస్తుందని కూడా కంప్లైంట్ ఇచ్చారు మాకు వాళ్ళు కూడా.
దయచేసి వస్తే వాటిలో మాకే కొంచెము మీకు
మేము కొద్ది వాటర్ ప్రాబ్లం చేస్తాము.
వాటర్
మీకు ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా మాకు విలువ వాల్యూ ఇవ్వడం లేదు సార్. ఓపెన్ చెప్తాను, మీరేమని అనుకోండి, ఒక కౌన్సిలర్ మాది ఏం పోతా సార్, పబ్లిక్లోనే కదా సార్. కనీసం పబ్లిక్లో సర్వీస్ చేసేటప్పుడు కనీసము ఒక్కొక్కరి నాలెడ్జ్ ఒకరు ఉంటుంది. ఇప్పుడు మేమేదో చెప్పి ఆ రోజు తిప్పలు పడి చేపించినాం అది అప్పుడు ఏమే కనీసం వార్డు కౌన్సిలర్ కానీ మెసేజ్ ఇవ్వకుండా ఇంటిమేషన్ మీ అంతా మీరే చేసుకోకపోతే ఇంకా మాకెందుకు మీనింగ్ సార్, ఇంకా అది కానీ మీరే చేసుకోండి అంతే కదా సార్. మీకు ఎన్నిసార్లు చెప్పినాం సార్, ఏం సార్ మేమేమన్నా పారిపోతాం? కరెక్ట్ ఐదు నిమిషాలు ఉంటే ఫోన్ చేస్తాడు ఆ పిల్లడు, రా అంటే సార్ డీ సార్ పిలిచినాడు రా అంటే ఇంకా పనులు ఉండవా సార్, ఏమన్నా ఎమర్జెన్సీ ఉంటుందా?
మీరు ఒక వన్ డే బిఫోర్ చెప్పండి, లేకుంటే మాకు
సార్
ఇప్పుడు
ఒక గంట
అంటే కంప్లైంట్ వస్తే వెళ్తున్నాం సార్.
ఈ డెమాలిష్ గురించి నాకు అసలు ఇంటిమేషనే లేదు సార్, ఇంటిమేషనే లేదు డెమాలిష్.
మీరు చెప్పినా కదా మేము చేసింది, మీరు చెప్పిన కదా రాసుకు సార్తో డిస్కస్ చేసి
చెప్పాను కదా,
అవును చెప్పినాం సార్, కనీసం వార్డులో వచ్చినప్పుడు చెప్పాలి కదా సార్.
చేసింది.
ఇప్పుడు క్లీనింగ్ గిలీనింగ్ చేసి మాది కొంచెం ఉంటుంది కదా సార్,
చెప్తాను చెప్తాను
కాదు గారు, మీరు చెప్పాలి కదా వాటిలో పోయిన తర్వాత.
చెప్పేది ఉంటుంది, ప్రజల్లోకి పోతాం కదా సార్. ఇప్పుడు
అంటే ఆర్ఎస్లో పోయినప్పుడు ఫోన్ చేస్తాం మేడం, అట్లా వస్తాం మేడం.
అట్లెట్లయితుంది?
అట్లా ఎట్లా అయితే సార్, ఇప్పుడు అట్లా ఎట్లా ఇప్పుడు మీరు మెసేజ్ ఇవ్వాలి సార్.
ఫోన్ చేస్తామంటే ఆయన ఏడో ఉంటాడు. పోయిన తర్వాత వాటిలో పోయిన తర్వాత ఖచ్చితంగా ఫోన్ చేసి మాట్లాడాలి కదా.
ఇప్పుడు మేజర్ వర్క్ అది, ఇప్పుడు మేజర్ వర్క్ కదా సార్, మీరు
లేదు, ఇంటిమేట్ చేస్తాను కదా,
మీ వాళ్ళు మీరు పని చేసుకొని వస్తే ఎట్లయితుంది?
చెప్పాలి కదా సార్.
వాళ్ళకేం తెలుస్తుంది మీరు చేసిన పోయింది?
ఇన్ఫర్మేషన్ ఇస్తాం మేడం, మేము ఉంటే కూడా వెయిట్ చేస్తాం, లేకపోతే
చేస్తాను
ఏం చేస్తున్నారు? ఏం లేదు మా ఊరికే మీరు చెప్తున్నారు కానీ చేసినదేం లేదు.
సార్ ఎమర్జెన్సీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వద్దండి, అర్ధ గంట పదహైదు నిమిషాలకి అయితే ఫోన్ కానీ చేయొద్దండి మాకు. ఇంకా చేసేది చేసేసుకోండి, ఎందుకంటే మీరు బాధపడతారని మేము చెప్పడం లేదు.
చేస్తాం
మీకు ఇన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తా, సార్కి రిక్వెస్ట్ చేసాము, తోటి కౌన్సిలర్ అంతా రిక్వెస్ట్ చేసినాము, మీరు ఏమైనా పోతే విజిట్కి వస్తే మాకు మాట చెప్పండి సార్ అని. మీరు ఈ మధ్యకాలం నుంచి విజిట్ చేసేటప్పుడు అసలు చెప్పడమే లేదు. అది ఏమో ఏం లేదు, ఏముందో దాంట్లో బెనిఫిట్ ఏముందో, మేమేదో
సార్ సార్ జనరల్గా
మన లా కాదు సార్, మన లా మన లాస్ట్ టైంలో నజీర్ బేగం చెప్పినాడు.
ప్రజల కోసం పోవాలని మేము తాపత్రయపడతాం. కానీ మేడం మేడం మా పరిస్థితి ఏమంటే సార్ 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 సార్
కి మెయింటెనెన్స్కి చెప్పలేము సార్. కొత్త వర్క్ అయితే చెప్తా కానీ మెయింటెనెన్స్కి చెప్పలేము సార్.
ఇప్పుడు చిన్న చిన్న షెడ్స్
పనిలో పోతాము,
సార్ ఇదే మెయింటెనెన్స్ కాదు
ఈ శానిటేషన్ అది రెగ్యులర్ తిరుగుతుంటుంది.
కొత్త వర్క్ అయితే చెప్తాం సార్.
ఏదో వర్క్స్ ఇప్పుడు డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏం జరుగుతుంటే అక్కడ వాటర్ కానీ కాలువలు కానీ రోడ్స్ కానీ పైప్ లైన్స్ కానీ అటువంటి కంపల్సరీ తెలుపుతాం మేడం.
సార్.
ఇప్పుడు రొటీన్గా జరిగే పొద్దున్న లేస్తాను, నేను ఐదున్నరకి లేస్తాను నేను.
అంటే వాటిలో ఏ పని చేయాలో చెప్పాలి కదా
సార్ సార్ ఒక సార్
అదే మేడం, వార్డులో నేను చెప్పి చెప్పండి, డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమన్నా చెప్పాలి.
అన్నది అయిపోయింది సార్, అన్నది అయిపోయింది sir.
సార్ ఇది Major issue sir, development.
demolition
నేను మామూలు రొటీన్ మీ కాలువలు గీలువలు సార్ గురించి నేను అడగలేదు, మాకు వచ్చి వాటిలో అడగండి అని.
అదే రొటీన్, అదే అదే అదే
ఇది మేజర్ ఇష్యూ. మీది మిడిల్ డ్రాప్లో బ్రేక్ అయింది, బ్రేక్ చేసినారు, దాన్ని పెండింగ్ పెట్టేశారు. ఆ తర్వాత అంశం తెచ్చినా నేను మీ దృష్టికి తెచ్చినా నేను, మిగిలిన మాకు మీరు ఎమర్జెన్సీ చేసి నాకు వాట్సాప్ పెడతాను కదా. ఆడ ప్రాబ్లం ఏమంటే సార్, ఇన్నాళ్ళు సర్వీస్ చేసినాం ప్రజల్లో, మేము సర్వీస్ చేసేకే వస్తా అనేది మాదేముంది, ప్రజల్లో కొంచెం సర్వీస్ చేసామని వచ్చినాం సార్. ఈసారి కైండ్లీ రిక్వెస్ట్, ఇది అందరు అడిగినారు ఇప్పటి వరకు, ఒక్కసారి చెప్పండి, మీదేం పోతుంది, మేము వస్తే వస్తాం లేకపోతే చెప్పేది ఏముంది సార్.
అవును సార్, ప్రతి ఒక్క మీటింగ్లో చెప్తున్నారు.
ప్రజలు మేము మీగా మీ మాదిరిగా ఓటింగ్ అయినాం కదా సార్, ప్రజల్లో
ఒక్క మీటింగ్ కన్నా మనం చెప్పినారని ఒక రోజు చెప్తున్నావా?
గెలిపించారు కాబట్టి వాళ్ళే మేము సమాధానం ఇచ్చుకోవాలా. రేపు పొద్దున ఆ రోజు చేసినాము, నువ్వు రాలేదు, వేరే వాళ్ళు వాళ్ళే చేసిపోయినారని మాకు పాయింట్అవుట్ చేస్తారు సార్ వార్డులలో. ఆ గుడ్ will అనేది.
వారిది త్రినేత్రం ఉన్నట్లే వాళ్ళు. సో ఏదైనా ఏ వార్తాపత్రిక అయినప్పటికీ మీడియా ద్వారా ఏదైనా సమస్యలు కానీ సమాచారాన్ని కానీ అందిస్తే మన మున్సిపాలిటీ పరంగా వెంటనే స్పందించండి దయచేసి. ఏదైనా మన మున్సిపాలిటీ ఏ సెక్షన్ గురించి అయినా వాళ్ళు న్యూస్ వేసినప్పుడు అది నిజమా కాదా, ఆ సమస్య ఉంటే అయినా వెళ్ళి వెళ్ళడము, దాన్ని పరిష్కారం చూపడము. ఎందుకంటే అన్ని ప్రతిరోజు మనం వెళ్ళామంటే కాలేదు కాబట్టి ఏ వార్డు అయినా కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఒకవేళ రెవెన్యూ సెక్షన్ సంబంధించి కావచ్చు, ఎక్కడైనా కానీ మన పరిధిలో ఉంటే మన అధికారులు కనీసం వెళ్ళి దానికి సమస్య ఏంటి, దాని పరిష్కారం ఏంటి, సరే మన గురించి ఎవరైనా అధికారుల గురించి ఏదైనా రాస్తే దానికి స్పందించండి. మనం వాళ్ళకి ఇచ్చే గౌరవం మన, ఎందుకంటే సమస్యలు మన వరకు తీసుకొచ్చినప్పుడు పరిష్కారం మనమే చూపించాలి. ఏదో మన సమస్య సార్. ఇంకొకటి అనేసి అన్న మన అనంతపూర్ రోడ్లో అక్కడ రెండు వేల పది సంవత్సరంలో పద్దెనిమిది సెంట్లు స్థలం కొన్నారు సార్. ఇప్పుడు అక్కడ మా ఆ స్థలంలో లైన్లో స్టార్టింగ్ వచ్చింది కదా సార్.
పైప్ లైన్ వచ్చింది మేడం మాకు, కంప్లైంట్ ఇచ్చారు.
మళ్ళా సర్వీస్ మీకు అంతా తెలుసు, పైప్ లైన్ కాబట్టి ప్రతిసారి ఫోర్స్ రావడం వల్ల మరి ఏం పరిష్కారం?
అది ఆడ గుంత వచ్చింది మేడం, అక్కడ నాకు వచ్చింది, నా నోటీస్ ఇచ్చారు.
ఇప్పుడు ఫోర్స్ రావడం వల్ల పైప్ లైన్ అక్కడ ప్రెజర్కి పగిలిపోయి వాటర్ అంతా మొత్తం ప్లేస్లోకి వెళ్ళిపోతుంది.
గుంట మాదిరి ఉంది అది.
సపోజ్ మీరే ఓనర్లు అయితే దాని దాని సమస్య ఎట్లుంటుంది చెప్పండి సార్.
అది మాత్రం యాక్చువల్ ఫ్యాక్ట్ అయితే నిజం మేడం. అతని సైట్లో అయితే పెద్ద కుండలా ఉండి వాటర్ ఉండే stagnation sir,
అది ముప్పై ఏళ్ళు చేశారు అది.
సరే వచ్చింది అన్నప్పుడు మన సమస్య పరిష్కారం ఏం చేస్తున్నాం
thirty five years back వేసారు సార్. దానికి పరిష్కారం వచ్చేసి సార్ ఎంపీ ల్యాడ్స్ కింద థర్టీ థర్టీ సిక్స్టీ ల్యాక్స్ ఓ టెన్ టెన్ ట్వంటీ ల్యాక్స్ పెట్టారు సార్. టోటల్ ఎయిటీ ల్యాక్స్ అవుతుంది మేడం ఎస్టిమేషన్ అది.
సార్?
ఆ, ఆ సుబ్బన్న పెట్రోల్ బంక్ అట్లీస్ట్ ఆ పెట్రోల్ బంక్ వాళ్ళు చేసుకున్న ట్వంటీ ల్యాక్స్ పెట్టాం మేడం. ఎంపీ ల్యాడ్స్ ఎంపీ గారు కూడా ప్రపోజల్ వెళ్ళిపోయింది మేడం ఎమ్మెల్యే సార్ నుంచి కూడా. రేపు ఎంపీ ఎంపీ ల్యాడ్స్ మీటింగ్ ఉంది సార్ రేపు కలెక్టర్ ఆఫీస్లో మార్నింగ్, అక్కడ శాంక్షన్ ఇవ్వచ్చు అంటున్నారు మేడం.
దయచేసి మన సమస్య, ఎందుకంటే పాపం ఎవరి దగ్గర పోలేక మన స్పందనలో రెండు మూడు సార్లు పెట్టినారు.
మేడం అది మేజర్ అయితే మేడం మన మున్సిపాలిటీకి ఎట్లంటే వారానికి ఒకసారి
అవును, మనకేనే ఇబ్బంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకే ఇబ్బంది.
ఆ మేడం.
వాటర్ అంతా ఫ్లో అయిపోయిందంటే మనకే ఇబ్బంది. కాబట్టి ఆ సమస్యలు మన సమస్య చాలా తీవ్రమైన
తెలుసు అవును మేడం, చూశాను చూశాను మేడం, అది ప్రాబ్లం ఉంది. వాళ్ళు కూడా ఎస్టిమేట్ పెట్టాడు.
అసలు ఆ చెట్ల
అదే చెప్పారు, ఎస్టిమేట్ ఎయిట్ ల్యాక్స్ అవుతుంది అన్నారు. మా చేంజ్ చేయాలంటే పైప్, కొత్త పైప్ తెచ్చి ముందు మాకు ఫోన్ లేకుండా మార్చాలన్నారు.
ఎంపీ ల్యాడ్స్ కింద.
అయితే మ్యాక్సిమం.